అందరికీ మా ఛానల్కి స్వాగతం. మీరు బరువు తగ్గాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీ కోసమే. మేము మీకోసం పది అద్భుతమైన మరియు సురక్షితమైన బరువు తగ్గించే చిట్కాలను తీసుకొచ్చాము. వీటిని ప్రయత్నించడం ద్వారా మీరు తప్పకుండా మంచి ఫలితాలను పొందుతారు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఆ పది బరువు తగ్గించే చిట్కాలను ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఒకటి. బాగా నీరు త్రాగాలి. మీకు తెలుసా? భోజనానికి ముందు నీరు త్రాగడం వల్ల కడుపు నిండినట్లు అనిపిస్తుంది. దీనివల్ల మీరు తక్కువ ఆహారం తీసుకుంటారు. అనేక అధ్యయనాలలో ఇది నిరూపితమైంది. అంతేకాదు, నీరు మీ జీవక్రియను కూడా మెరుగుపరుస్తుంది. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. కాబట్టి రోజంతా తగినంత నీరు త్రాగడం చాలా ముఖ్యం. రెండు. మీ ఆహారంలో ప్రోటీన్ ఎక్కువగా ఉండేలా చూసుకోండి. పప్పుధాన్యాలు, బీన్స్, పన్నీర్, సోయా, నట్స్ మరియు విత్తనాలు వంటి ప్రోటీన్ అధికంగా ఉండే ఆహారాలు తీసుకోవడం వల్ల కడుపు నిండినట్లు ఎక్కువసేపు ఉంటుంది. ఒక పరిశోధనలో తేలింది ఏమిటంటే, ప్రోటీన్ తీసుకోవడం వల్ల ఆకలి హార్మోన్లు నియంత్రించబడతాయి మరియు కేలరీలు ఎక్కువగా ఖర్చు అవుతాయి. మూడు. తగినంత నిద్రపోవాలి. నిద్రలేమి బరువు పెరగడానికి ఒక ప్రధాన కారణం అని మీకు తెలుసా? తగినంత నిద్ర లేకపోవడం వల్ల మీ హార్మోన్ల సమతుల్యత దెబ్బతింటుంది. దీనివల్ల ఆకలి పెరుగుతుంది మరియు మీరు అనారోగ్యకరమైన ఆహారాలు తీసుకోవడానికి మొగ్గు చూపుతారు. రోజుకు కనీసం ఏడు నుండి ఎనిమిది గంటలు నిద్రపోవడం చాలా అవసరం. నాలుగు. చక్కెర పానీయాలకు దూరంగా ఉండాలి. శీతల పానీయాలు, జ్యూస్లు మరియు ఇతర తీపి పానీయాలలో కేలరీలు చాలా ఎక్కువగా ఉంటాయి మరియు వాటిలో పోషకాలు ఉండవు. వీటిని తీసుకోవడం వల్ల బరువు త్వరగా పెరుగుతారు. ఒక అధ్యయనం ప్రకారం, చక్కెర పానీయాలు ఊబకాయానికి ప్రధాన కారణాలలో ఒకటి. కాబట్టి, వీటికి బదులుగా నీరు లేదా ఇతర ఆరోగ్యకరమైన పానీయాలు తీసుకోండి. ఐదు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. కేవలం ఆహారం మార్చడం మాత్రమే కాకుండా, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం కూడా బరువు తగ్గడానికి చాలా ముఖ్యం. వారంలో కనీసం ఐదు రోజులు ముప్పై నిమిషాల పాటు వ్యాయామం చేయడం ఆరోగ్యానికి మంచిది. ఇది కేలరీలు బర్న్ చేయడానికి మరియు మీ జీవక్రియను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. ఆరు. మీ ఆహారంలో ఫైబర్ ఎక్కువగా ఉండేలా చూసుకోండి. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు మరియు చిక్కుళ్లలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఫైబర్ తీసుకోవడం వల్ల కడుపు నిండినట్లు అనిపిస్తుంది మరియు ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఒక పరిశోధనలో, ఫైబర్ అధికంగా తీసుకునే వ్యక్తులు బరువు తగ్గడంలో మెరుగైన ఫలితాలు చూపించారు. ఏడు. చిన్న పరిమాణంలో భోజనం చేయాలి. ఒకేసారి ఎక్కువ ఆహారం తీసుకోవడానికి బదులుగా, రోజులో ఐదు నుండి ఆరు సార్లు చిన్న మొత్తంలో భోజనం చేయడం మంచిది.
ఇది మీ రక్తంలో చక్కెర స్థాయిని స్థిరంగా ఉంచడానికి మరియు ఆకలిని నియంత్రించడానికి సహాయపడుతుంది. ఎనిమిది. ఒత్తిడిని తగ్గించుకోవాలి. ఒత్తిడి బరువు పెరగడానికి ఒక ముఖ్యమైన కారణం. ఒత్తిడిలో ఉన్నప్పుడు, మన శరీరం కార్టిసాల్ అనే హార్మోన్ను విడుదల చేస్తుంది. ఇది ఆకలిని పెంచుతుంది మరియు కొవ్వును నిల్వ చేయమని సంకేతాలు ఇస్తుంది. యోగా, ధ్యానం లేదా మీకు నచ్చిన హాబీలతో ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. తొమ్మిది. నిదానంగా తినాలి మరియు బాగా నమలాలి. మీరు ఎంత త్వరగా తింటారో, మీరు అంత ఎక్కువ ఆహారం తీసుకునే అవకాశం ఉంది. నిదానంగా తినడం మరియు బాగా నమలడం వల్ల కడుపు నిండినట్లు మెదడుకు సంకేతాలు అందుతాయి. దీనివల్ల మీరు తక్కువ ఆహారం తీసుకుంటారు. పది. మీ ఆహారాన్ని ట్రాక్ చేయండి. మీరు ఏమి తింటున్నారో తెలుసుకోవడం బరువు తగ్గడానికి చాలా ముఖ్యం. ఒక డైరీలో లేదా ప్రత్యేక యాప్లో మీరు తీసుకునే ఆహారాన్ని నమోదు చేయడం ద్వారా మీరు మీ కేలరీల తీసుకోవడంపై నిఘా ఉంచవచ్చు మరియు అనారోగ్యకరమైన అలవాట్లను గుర్తించవచ్చు. ఇవిగోండి బరువు తగ్గడానికి సులభమైన మరియు ప్రభావవంతమైన చిట్కాలు. వీటిని మీ దినచర్యలో భాగం చేసుకోండి మరియు ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం. మరిన్ని ఆరోగ్య సంబంధిత వీడియోల కోసం చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.